KCR గారి 70వ జన్మదిన సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారి ఆరోగ్యాలు అష్టాయిష్టాలు అన్ని నుండి పార్టీని ముందు తీసుకుపోవాలని కోరుకుంటూ మన మండలం కేసరం మండలం ఇనుగుర్తి మండలం తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ జై KCR, జై KCR, జై KCR.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం.
కారుడు, తెలంగాణ తెచ్చిన వీర ఉద్యమకారుడు KCR గారి 70వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇనుగుర్తి మండలం ఆధ్వర్యంలో కిషన్ సార్ వాళ్ళ ఇంట్లో ఈ బర్త్డే వేడుకలు చేయడం జరిగింది. KCR గారు ఉన్నంత కాలమే తెలంగాణ సస్యశ్యామలంగా ఉంటుంది. KCR గారు ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ అతనికి మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ సాధకులు, మన ఉద్యమ రథసారథి KCR గారి 70వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇనుగుర్తి ఉమ్మడి గ్రామ సర్పంచులు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరి తరపు నుంచి, ఇనుగుర్తి గ్రామ ప్రజలందరి తరపు నుంచి, మండల ప్రజలందరి తరపు నుంచి KCR గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇంకోటి ఏంటంటే KCR గారు 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని చాలా చక్కగా స్వచ్ఛమైనటువంటి కర్షక రాజ్యంగా పరిపాలించినందుకు వారికి శుభాకాంక్షలు. వారు ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో విలసిల్లాలని మనసారా కోరుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే అదే KCR గారు మనకు ఇనుగుర్తి బిడ్డ, ఇనుగుర్తి పల్లె నుంచి ఢిల్లీ వరకు ఎదిగినటువంటి మన వద్దిరాజు రవిచంద్ర అన్న గారికి మళ్ళీ రాజ్యసభ సభ్యునిగా 6 సంవత్సరాల పాటు మళ్ళీ ఒక అవకాశం కల్పించినందుకు ఈ జన్మదిన శుభాకాంక్షలతో పాటుగా KCR గారికి మనస్ఫూర్తిగా ఇనుగుర్తి తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వారు KCR గారి నాయకత్వంలో రవిచంద్ర గారు మళ్ళీ 6 సంవత్సరాలు రాజ్యసభ సభ్యునిగా వారి నిధులతో ఇనుగుర్తి మండలాన్ని మరియు వారికి ఇచ్చినటువంటి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వేడుకుంటున్నాను. జై తెలంగాణ, జై KCR, జై రవిచంద్రన్న.